హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం యువత ఆలోచనల్లో మార్పులు వస్తున్నాయి ఉద్యోగం కంటే వ్యాపారం చేసే వారి సంఖ్య పెరిగిపోతోంది మంచి మంచి బిజినెస్ ఐడియాలతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఆర్జించే వ్యాపారంలోకి అడుగు పెడుతున్నారు తెలివిగా ఆలోచిస్తూ లక్షల్లో ఆదాయాన్ని పొందుతున్నారు ఇలాంటి ఓ బెస్ట్ బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం ప్రస్తుతం స్మార్ట్ ఫోన్ల వినియోగం భారీగా పెరిగింది చేతిలో స్మార్ట్ ఫోన్ లేని వారిని భూతద్దంలో వెతికినా దొరకని పరిస్థితి ఏర్పడింది మరి ముఖ్యంగా భారీ స్క్రీన్లతో కూడిన మొబైల్ ఫోన్స్ను వినియోగిస్తూ ఉన్నారు దీంతో స్క్రీన్ ప్రొటెక్షన్ కోసం అనివార్యంగా ను ఉపయోగించాల్సిన పరిస్థితి పొరపాటున స్క్రీన్ పగిలితే వేలల్లో పెట్టాల్సిందే ఈ సమస్యకు చెక్ పెట్టడానికి టెంపర్డ్ గ్లాసులు అందుబాటులోకి వచ్చాయి ఈ గ్లాసుల సహాయంతో స్మార్ట్ ఫోన్ స్క్రీన్స్కి ప్రొటెక్షన్ పెరుగుతోంది దీంతో టెంపర్డ్ గ్లాసుల వినియోగం భారీగా పెరిగింది దీన్ని క్యాన్స్ చేసుకునేందుకు టెంపర్డ్ గ్లాసుల తయారీ వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నారు తక్కువ పెట్టుబడితో మంచి లాభాలను ఆర్జించే ఈ బిజినెస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది దాదాపు నష్టం అనేది ఉండని ఈ వ్యాపారంలో సుమారు తొంభై శాతం వరకు లాభాలను అయితే పొందొచ్చు టెంపర్డ్ గ్లాసు తయారీకి పెద్దగా స్థలం కూడా అవసరం లేదు చిన్న గది ఉంటే చాలు వీటి తయారని ప్రారంభించవచ్చు ఇందుకోసం యాంటీ స్క్రీన్ ప్రొటెక్టర్ ఫిల్మ్ ఆటోమేక్ ఆటోమేటిక్ టెంపర్డ్ గ్లాస్ మేకింగ్ మిషన్ను కొనుగోలు చేయాలి అలాగే టెంపర్డ్ గ్లాస్ ప్యాకింగ్ అవసరమయ్యే వస్తువులను కొనుగోలు చేయాలి ఆటోమేటిక్ టెంపర్డ్ గ్లాస్ మిషన్తో చాలా సులభంగా టెంపర్డ్ గ్లాస్ను తయారు చేయొచ్చు సాఫ్ట్వేర్ ఆధారంగా పనిచేసే ఈ మిషన్ ను ల్యాప్టాప్కు కనెక్ట్ చేసి మీరు టెంపర్డ్ గ్లాస్ను ఏ ఫోన్కు సరిపోయేలా డిజైన్ చేయాలనుకుంటున్నారు సెలెక్ట్ చేసుకోవాలి అంతే సింపుల్గా టెంపర్డ్ గ్లాస్ తయారైపోతుంది ఇందుకు సంబంధించి ట్రైనింగ్ ఇచ్చే సంస్థలు సైతం అందుబాటులోనే ఉంటాయి లేదంటే యూట్యూబ్లో కూడా కొన్ని వీడియోలు అందుబాటులో ఉన్నాయి ఇక పెట్టుబడి విషయానికి వస్తే గ్లాస్ తయారీకి అవసరమయ్యే పరికరాలకు లక్ష వరకు ఖర్చు అవుతుంది ఇక ఒక గ్లాస్ తయారీకి మీకు సుమారు ఏడు నుంచి పదహారు ఖర్చు అవుతుంది అయితే మార్కెట్లో కనీసం యాభై నుంచి రెండు వందల దాకా అమ్ముతున్నారు ఈ లెక్కన ఈ గ్లాస్ తయారీలో ఎంత లాభం ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు ఉత్పత్తి భారీగా చేసే లక్షల్లో ఉత్పత్తి భారీగా చేస్తే లక్షల్లో కూడా ఆదాయాన్ని పొందొచ్చు అలాగే మీరు కార్ యాక్సెసరీస్ బిజినెస్ ద్వారా అదే రాబడిని సొంతం చేసుకోవచ్చు దీన్ని తక్కువ మొత్తంలోనే ప్రారంభించవచ్చు సంవత్సరం పొడవునా డిమాండ్ ఉండే వ్యాపారం ఇదే ఇందులో లాభం కూడా ఎక్కువగా ఉంటుంది ప్రస్తుతం వ్యక్తిగతంగా ప్రయాణించడాన్ని ప్రజలు ఇష్టపడుతూ ఉన్నారు దీన్ని దృష్టిలో పెట్టుకుని కారు యాక్సెసరీస్ వ్యాపారాన్ని ప్రారంభిస్తే మంచి ఆదాయాన్ని సొంతం చేసుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు కారు కొనుగోలు చేసిన తర్వాత ఎవరైనా ఖచ్చితంగా రెండు పనులైతే చేస్తారు ముందుగా దేవాలయానికి తీసుకువెళ్ళి పూజలు చేస్తారు ఆ తర్వాత కారు యాక్సెసరీస్ అమ్మే షాప్కు వెళ్తారు కారు యాక్సెసరీస్ వ్యాపారం ప్రారంభిస్తే దీని ద్వారా మంచి లాభాలైతే పొందొచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి